హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణలో వచ్చేసి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు చాలామంది అయితే ఉండడం అయితే జరిగింది. ఇక చాలామంది దసరా కానుక కిందగా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తారేమో అని అయితే అనుకుంటున్నారు. ఇక మనకి ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ప్రకారం ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు రెండు వేల పది రూపాయలు పెన్షన్లు తీసుకుంటున్నారో వారికైతే నాలుగు వేల పది రూపాయల పెన్షన్లు. ఇక ఇప్పుడు ఎవరైతే నాలుగు వేల రూపాయల పెన్షన్ డబ్బులు వికలాంగులు తీసుకుంటున్నారో వారికైతే ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన సీఎం రేవంత్ రెడ్డి గారు రిలీజ్ చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇక మనకి తెలంగాణలో రాష్ట్రంలో వచ్చేసి ఈ కొత్త పెన్షన్లను పెంచుతామని గత రెండు సంవత్సరాల కిందట మనకి హామీ అయితే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి మనకైతే ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్ల పెంపును కానీ కొత్తగా దరఖాస్తు చేసుకున్న వానికి ఈ పెన్షన్ డబ్బులు కానీ ఇంకానైతే జమ చేయలేదు. ఇక దీనిపైనే మన తెలంగాణలో దాదాపు నలభై రెండు లక్షల పెన్షన్ లబ్ధిదారులు ఈ పెన్షన్ల పైనే ఆధారపడి అయితే ఉన్నారు. సో ఇక ప్రతిరోజు వీళ్ళంతా ఇంకా ఎప్పుడు కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తారని ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటుగా అటు మహిళలు కూడా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు కూడా పంపిణీ చేస్తారని ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇటు కొత్త పెన్షన్ డబ్బులు, ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు మనకి ఎప్పటి నుంచి ఏ జిల్లాలలో మొదటిగా అసలు దసరా కానుక కిందిగా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తున్నారా చేయట్లేదా అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు కూడా ఈ ఇరవై వందల రూపాయల నిధులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారో మనమైతే తెలుసుకుందాము. సో ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి, తప్పకుండానైతే వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా అదేవిధంగా షేర్ చేయడం ద్వారా మీలాంటి తెలియని వారందరికి కూడా ఈ వీడియో అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది, మనకి ఇంకా సపోర్ట్గానైతే ఉంటుంది. సో తప్పకుండా వీడియోని లైక్ చేయని వారు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు దాదాపు ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయలు, ఇటు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల పెన్షన్ల కోసం కొన్ని ఏళ్ళగా అంటే రెండు సంవత్సరాల కిందటి నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం ఇప్పుడు ఇస్తుందా అప్పుడు ఇస్తుందా అని. ఇక దీనిపైనే ప్రభుత్వం మాట్లాడుతూ ప్రభుత్వం దగ్గర నిధులు అనేది లేవు కాబట్టి, డబ్బులు అనేది గవర్నమెంట్ దగ్గర లేవు కాబట్టి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయలేకపోతున్నామని ఆ అప్డేట్ అనేది తెలపడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా మన తెలంగాణలో వచ్చేసి ఈ కొత్త పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారని చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక దీనిపైనే మన తెలంగాణలో ఉన్నటువంటి మంత్రి సీతక్క సభలో మాట్లాడుతూ ఖచ్చితంగా జరగబోతున్నటువంటి సర్పంచ్ ఎన్నికలు ఎన్నికలు ముగిసిన వెంటనే దసరా కానుకగా ఈ అక్టోబర్ నెల చివరి వారంలో ఇచ్చేటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్లు ఏవైతే ఉంటాయో అవి కొచ్చ ఖచ్చితంగా కొత్త పెన్షన్ల కిందగా మార్చబడిన తర్వాతనే ఆ అక్టోబర్ నెల చివరి వారంలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని తెలపడం జరిగింది. ఇక ఆ కొత్త పెన్షన్లను పంపిణీ చేసే సమయంలోనే మనకి మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. సో ఇక ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెల చివరి వారంలో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, అదేవిధంగా జరగబోతున్నటువంటి కొత్త పెన్షన్లను మీ ఖాతాలలో సరైన టైంకి జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా eKYC updates, N P C link updates అనేది చేయించుకొని రెడీగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.